microsoft windows లో తలెత్తిన సమస్యతో ప్రపంచమంతా హడలెత్తిపోయింది. ఇంటర్నెట్పై ఆధారపడి పనిచేస్తున్న చాలా రంగాలు ఉక్కపోతకు గురయ్యాయి. వచ్చింది చిన్న సాంకేతిక సమస్యే, కానీ ప్రపంచమే ఒక్కసారిగా ఉలిక్కిపడింది. విమానయాన సంస్థలు, రైల్వేలు, టెలికమ్యూనికేషన్, బ్యాంకింగ్, మీడియా, ఆసుపత్రుల సేవలకు అంతరాయం ఏర్పడింది. అన్ని దేశాలతో పోల్చుకుంటే మాత్రం భారత్లో దీని ప్రభావం చాలా తక్కువగానే కనిపించింది. microsoft windows లో సాంకేతిక సమస్యతో కంప్యూటర్లలో blue screen of death error కనిపించింది. సిస్టమ్లు షట్ డౌన్ లేదా రీస్టార్ట్ అయ్యాయి. windows సరిగ్గా లోడ్ కాలేదు, రీస్టార్ట్ చేయడానికి ప్రయత్నించండి అంటూ మెసేజ్ వచ్చింది. బ్లూ స్క్రీన్లో కనిపించింది. ఈ ఎర్రర్స్ను బ్లాక్ స్క్రీన్ ఎర్రర్స్ లేదా స్టాప్ కోడ్ ఎర్రర్స్గా పిలుస్తారు. దీనివల్ల windows ఒక్కసారిగా షట్ డౌన్ కానీ లేదా రీస్టార్ట్ అవుతుంది. హార్డ్వేర్, సాఫ్ట్వేర్ సమస్యలతో ఈ ఎర్రర్స్ తలెత్తుతూ ఉంటాయి. ఇటీవల windows లో చేసిన crowdstrike update కారణంగానే ఈ సమస్య వచ్చింది. ఈ బగ్ రావడంతో blue screen error troubleshoot ఎలా చేయాలి అనే విషయాన్ని కూడా ఇప్పుడు సూచించింది. ట్రబుల్ షూట్ చేసినా పరిష్కారం కాకుండా windows అప్డేట్ చేయాల్సి ఉంటుంది అని పేర్కొంది. దీని వెనకాల సైబర్ దాడి ఉందనే అనుమానం మొదట్లో వచ్చినా తర్వాత దీన్ని microsoft కు సైబర్ సెక్యూరిటీ సేవలు అందించే crowd strike C E O George Kurtz ఖండించారు. తాము విడుదల చేసిన అప్డేట్లో లోపాల కారణంగానే సమస్య తలెత్తింది అని పేర్కొన్నారు. సమస్యను గంటల్లోనే గుర్తించి సరిచేశాము అని చెప్పారు. కానీ ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నట్లు తెలిపారు. చెప్పడానికి ఇది చిన్న సమస్య అంటున్నా అంతర్జాతీయంగా పెను ప్రకంపనలే సృష్టించింది. ఈ microsoft సేవలు వాడుకుంటున్న సంస్థల్లో ప్రకంపనలు వచ్చాయి. కంప్యూటర్లు వాడుకునే యాక్సెస్ లేకుండా పోయింది. ఈ బగ్ కారణంగానే విమాన సర్వీసులు రద్దయ్యాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడ్డారు. భారత్లోని పలు విమానాశ్రయాల్లోనూ ఈ పరిస్థితి కనిపించింది. విమానయాన సంస్థలు సర్వీసులు క్యాన్సిల్ చేశాయి. microsoft windows లో తలెత్తిన సమస్యలతో మన దేశంలో బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు, స్టాక్ బ్రోకింగ్ సంస్థల కార్యకలాపాలకు అంతరాయం కలిగింది. ఇండియాలోని చాలా బ్యాంకుల్లోని కీలక సిస్టమ్స్ క్లౌడ్ నెట్వర్క్ మీద లేవు. అందువల్ల పెద్దగా సమస్య ఎదురుకాలేదు. మొత్తం మీద microsoft సిస్టమ్ వైఫల్య ప్రభావం ఇక్కడ తక్కువని చెప్పొచ్చు. తమ కార్యకలాపాలపై ప్రభావం లేదని ఎస్బీఐ ప్రకటించింది. ప్రైవేట్ రంగ దిగ్గజ బ్యాంకులు కార్యకలాపాలు యథాతథంగా సాగాయి. ఈ ఎఫెక్ట్ ప్రపంచ దేశాల్లో బాగా కనిపించింది. అమెరికన్ ఎయిర్లైన్స్, డెల్టా వంటి విమానయాన సంస్థలతో పాటు వీసా, ఏడీటీ సెక్యూరిటీ, అమెజాన్ వంటి దిగ్గజ సంస్థలు ఇబ్బంది పడ్డాయి. ఈ ఎఫెక్ట్ ప్రపంచ దేశాల్లో బాగా కనిపించింది. అమెరికన్ ఎయిర్లైన్స్, డెల్టా వంటి విమానయాన సంస్థలతో పాటు వీసా, ఏడీటీ సెక్యూరిటీ, అమెజాన్ వంటి దిగ్గజ సంస్థలు ఇబ్బంది పడ్డాయి. ఆస్ట్రేలియాలో ప్రధాన మీడియా సంస్థలైన A B C, Sky News T V, radio ప్రసారాలు నిలిచిపోయాయి. బ్రిటన్, ఐరోపా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ సహా వేర్వేరు దేశాల్లోని ఎయిర్పోర్ట్లలో ప్రయాణికులకు సేవలు అందించలేకపోయాయి. మాన్యువల్ గా బోర్డింగ్ పాస్లు జారీ చేయాల్సి వచ్చింది. microsoft windows లో సాంకేతిక సమస్యపై ఆ సంస్థతో టచ్ లో ఉన్నట్లు కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఈ సమస్య పరిష్కారానికి అప్డేట్ విడుదలైనట్లు వెల్లడించారు. నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ నెట్వర్క్ ఎలాంటి ప్రభావానికి గురి కాలేదు అని పేర్కొన్నారు. microsoft సీఈఓ సత్యనాదెళ్ల కూడా సమస్యలపై స్పందించారు. క్రౌడ్ స్ట్రైక్ ప్రపంచవ్యాప్తంగా సిస్టమ్లను ప్రభావితం చేసే అప్డేట్ విడుదల చేసిందని, దానివల్ల microsoft windows సాంకేతిక సమస్య ఏర్పడిందన్నారు. కస్టమర్లకు అవసరమయ్యే మద్దతు సమకూర్చేలా తిరిగి సిస్టమ్లను పనిచేసేలా చేస్తున్నామని సత్య ఎక్స్ వేదికగా తెలిపారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.